అన్ని నాట్యాల్లో కొంత ఒక రకమైనటువంటి సాంత్వన, నెమ్మది ఉంటే, కాకతీయంలో పేరిని సంబంధించినటువంటి నృత్యం యుద్ధానికి వెళ్లే ముందు ఇన్స్పిరేషన్గా సైనికులందరినీ కూడా ఇన్స్పైర్ చేస్తూ యుద్ధంలో విజయం సాధించడానికి కావాల్సిన శక్తిని అందరినీ కూడా పోగేసి వాళ్ళందరినీ యుద్ధానికి కార్యోన్ముఖులు చేసేటువంటి ఈ పేరిణి నృత్యాన్ని కూడా ఈ కాకతీయంలో స్పష్టంగా, ప్రస్ఫుటంగా ఏర్పాటు చేసి ప్రచారం చేస్తున్నందుకు వారికి నేను రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చిన్నారులు వారి అకాడమీలో నేర్చుకున్నటువంటి వాళ్ళంతా కూడా కాళీయమర్దనానికి సంబంధించి కూడా శ్రీకృష్ణుడు, ఇతర సర్పాలకు సంబంధించిన నృత్యాన్ని కూడా కళ్ళకు కట్టినట్టుగా చక్కగా వాళ్ళందరూ చేసి చూపించినటువంటి ఆ కళాకారులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. చక్కగా చేశారు. వారు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుతో ఈ రాష్ట్రానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.